అంటే గర్వం అనేది ఎవ్వరిలో ఉండడానికి వీల్లేదు. నాలో ఉండడానికి వీల్లేదు, మీలో ఉండడానికి వీల్లేదు, చిన్న పిల్లల్లో కూడా ఉండడానికి వీల్లేదు, ఎవ్వరిలో ఉండడానికి వీల్లేదు. ఏ అంటే గర్వము ఏమండి ఉన్నవారు లోబడరు. గర్వం ఒకటి, చింత ఒకటి. అంటే గర్వం ఉన్న వారిలో వారు ఏమంటే వారికి వారే గొప్పవారు అనుకుంటారు. చింతున్న వారు వారు వారే ఏమంటే నశించిపోతూ ఉంటారు. వారు వారే వారు వారే ఏమైపోతారంటే చింతున్న వారు వారు వారే బలహీనలు అయిపోతారు. ఆ చింత వారి వారిని తినేస్తూ ఉంటుంది అనమాట. అదొక రో అంటే భయంకరమైన రోగాల్లో ఒక రోగం ఏంటంటే చింత. భయంకరమైన రోగాల్లో ఒక రోగం ఏంటంటే గర్వము. ఇవి పెద్దగా ప్రమాదంగా ఉండవు, కానీ ఇవి చాలా ప్రమాదమైనవి అనమాట. ఏమంటే గర్వము, చింత. అందుకే గర్వము ఉన్నవారు లోబడరట, చింత ఉన్నవారు సంతోషించలేరట. ఏంటండి, గర్వం ఉన్నవారు లోబడరు, చింత ఉన్నవారు సంతోషించలేరు. ఏమంటే ఏదో ఆ భయము, ఆందోళన, దిగులు రకరకాలన్నీ వారిలో కనబడుతూ ఉంటాయి అన్నమాట. అందుకే ఈ గర్వము, చింత ఏంటంటే గర్వము చింత కోసం మనం చెప్పుకుంటున్నాం. ఈ గర్వము చింత కోడి నాగు ఉన్నట్టు ఇంట్లో మన ఇల్లు, మన మన హృదయము ఒక ఇల్లు అయితే ఆ ఇంట్లో కోడి నాగులు ఉంటే ఎలా ఉంటుంది? కోడి నాగులు రెండు నాగులు తిరుగుతున్నాయి, ఎలా ఉంటుంది? ఆహా, తినేసి హ్యాపీగా గుండెల మీద చేసుకుని పడుకోగలరా? ఏమండి, పడుకోగలరా? మరి గర్వము చింత ఉంటే నువ్వు ఎలా సుఖించగలవు? నువ్వు ఎలా ఆనందించగలవు? నువ్వు ఎలా అభివృద్ధి చెందగలవు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏమండి, కొంతమందికి